సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో అయ్యప్ప స్వామి దీక్షాపరులు స్వామివార్ల రథోత్సవాన్ని నిర్వహించారు. అంతకుముందు స్వామివార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కార్తీక మాసం ముగింపును పురస్కరించుకుని సుల్తానాబాద్లోని పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివార్లకు విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా సుల్తానాబాద్లో స్వామివార్ల రథోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు బత్తుల శ్రీనివాసరావు, సిద్ధాంతి తన్నీరు వీరయ్యలు మాట్లాడుతూ కార్తీక మాసం నెల రోజుల పాటు శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అయ్యప్ప భజన సంకీర్తనలు నిర్వహించామని చెప్పారు. ప్రతిరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని గ్రామ పెద్దల సహకారంతో చేపట్టినట్టు తెలియజేశారు. కార్తీక మాసం ముగింపు సందర్భంగా శోభాయమానంగా అలంకరించిన స్వామివార్ల రథంను గ్రామోత్సవం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తురక అనిల్, కుంచాల సాంబయ్య, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
సుల్తానాబాద్లో వేయించేసినటువంటి శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర సమేత విశ్వేశ్వర దేవస్థానంలో కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం జరిగిన తర్వాత స్వామివారి గ్రామోత్సవంగా ఈరోజు ఊరేగింపు జరుగుతున్నది. కావున ప్రజలందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
స్వామివారి యొక్క రథోత్సవంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలో పాత్రలు కాగలని ప్రార్థిస్తున్నాం.